హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమ్య. ఈరోజు చేయబోయే రెసిపీ క్యాబేజీ పకోడీ. చాలామందికి క్యాబేజీ అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళకి ఇలా పకోడీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఉప్పుని వేసుకుని క్యాబేజీని ఒక ఐదు నిమిషాలు నీళ్ళలో వేసి ఉంచండి. ఆ తర్వాత క్యాబేజీ నీళ్ళలోంచి బయటకు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ కట్ చేసిన క్యాబేజీ ముక్కలని ఒక బౌల్లో వేసుకోండి. ఇవి రెండు కప్పులు వచ్చాయి. ఆ తర్వాత అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. రెండు స్పూన్ల బియ్యం పిండిని కూడా వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. కరివేపాకు కొద్దిగా వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోండి. పిండిని మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పకోడీలు చేసుకోవడానికి వీలుగా కలుపుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసుకుని ఒక కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఆయిల్లో వేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేయండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియంగా అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా మిగిలిన పిండిని కూడా పకోడీలాగా వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని ఆయిల్లోంచి తీసేసి మరొక గిన్నెలోకి వేసుకోండి.
స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా చేసి పెట్టుకున్న పకోడీలని వేరొక సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్తో క్యాబేజీ పకోడీ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.